సినిమా అయితే చాలా బాగుందన్న. హరిహర వీరమల్లు సినిమా పవన్ కళ్యాణ్ గారి కెరీర్లో the best performance, extraordinary. అక్కడమ్మాయి ఎక్కడ అబ్బాయి సినిమా మొదలెట్టి మొన్న వచ్చిన భీమ్లా నాయక్ సినిమాలన్నీ పక్కన పెడేస్తాయి. ఈ సినిమా వేరే లెవెల్, వన్ మ్యాన్ షో. నిజంగా పవన్ కళ్యాణ్ గారికి చిన్న వినపం, ఎందుకంటే సార్ మీరు దయచేసి స్టంట్లు చేయొద్దు. మీరు ఆరోగ్యకరంగా ఉండడం రెండు తెలుగు రాష్ట్రాలకే కాదు, ఓవరాల్గా దేశానికి కూడా చాలా అవసరం. కాబట్టి మీరు స్టంట్లు తగ్గించండి. చాలా గవర్నమెంట్ స్టంట్లు చేశాడు సినిమాలో. ఏదో 20-25 సంవత్సరాల కుర్రోడు చేసినట్టు చేశాడు. పర్ఫార్మెన్స్ వేరే లెవెల్ ఉంది. ఆ ఇంటర్వెల్ ముందు ఫైటు, క్లైమాక్స్ ఇంకా చెప్పుకోవట్లేదు. ఆ రెండు సీన్ల కోసం 500 కాదు 2000 ఖర్చు పెట్టిన కాడికి తక్కువే. చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సినిమాకి ప్రాణం పోసింది పవన్ కళ్యాణ్ గారు అయితే, పునఃప్రారంభించింది మాత్రం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది.
సినిమాలో గ్రాఫిక్స్ ఒక్కటి వీక్గా ఉంది, బట్ స్టిల్ సినిమా అయితే వాళ్ళు అనుకున్న కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది బాగా నచ్చిందండి. అంతా చాలా బాగా వచ్చింది, కానీ ఒక్క గ్రాఫిక్స్ ఒకటే కుదరలేదు సినిమాకి. కానీ వాళ్ళు ఏదైతే సనాతన ధర్మం గురించి చెప్పారో అది చాలా బాగా నచ్చిందండి. పవన్ కళ్యాణ్ గారికి హిట్లు ఫ్లాపులతో సంబంధం లేదు, ఆయన క్రేజ్ ఎప్పుడూ ఒకటేలా ఉంటుంది. ఆయన కంబ్యాక్ అనేది ఫ్యాన్స్కి ఆకలి తీరడం అనేది ఓజీతో ఎలాగో తీరిద్ది. సో మనందరం వెయిట్ చేద్దాం ఓజీ కోసం. సెకండ్ పార్ట్ మరి పవన్ కళ్యాణ్ గారు చేస్తారు లేదో చూడాలి. కరెక్ట్గా ఎప్పుడైతే లాస్ట్లో హీరో విలన్ ఫైట్ చేసుకోవాలో ఆ టైంలో ఆపేశారు సెకండ్ పార్ట్ కోసం అన్నట్టు క్లిఫ్ హ్యాంగర్ లాగా. బట్ అది నెక్స్ట్ పార్ట్ ఎలా చేస్తారు ఏందనే చూడాలి. బ్యాటిల్ ఫీల్డ్ అని పెట్టారు సెకండ్ పార్ట్కి క్యాప్షన్, హరిహర వీరమల్లు యుద్ధభూమి బ్యాటిల్ ఫీల్డ్ అని పెట్టారండి. రేటింగ్ పవన్ కళ్యాణ్ సినిమాకి రేటింగ్తో సంబంధం లేదండి. సినిమా బాగున్నా బాగోపోయినా అందరు చూస్తారు ఫ్యామిలీస్ వచ్చి. సో రేటింగ్స్తో పని లేదండి.
నిజం చెప్తున్నా, సినిమా మాత్రం చాలా బాగుంది. బ్లైండ్గా వెళ్ళండి, రివ్యూలతో పని లేకుండా సినిమాకి వెళ్ళండి, ఎంజాయ్ చేసి సినిమా నుంచి బయటికి రండి. అందరు అంది ఆగయా బార్ బారిష్ బి ఆగయా. జనాలను చూస్తున్నారుగా, ఎవ్వరు తుఫాను వర్షం ఇవేం లెక్క చేయకుండా సినిమాకి వస్తున్నారు. పవన్ అన్న తుఫాన్ ఇది, పవన్ అన్న తుఫాన్ ఇది, పవన్ అన్న తుఫాన్ ఇది ఆయన అన్నట్టు మీరు ఒకటే మాట చెప్తున్నా, ఇది మన సినిమా, మన తెలుగు సినిమా, మన హిందుత్వం మీద, మన సనాతన ధర్మం మీద చేసిన ఒక చిన్న ప్రయత్నం. మన హిందుత్వం గురించి, మన సనాతన ధర్మం గురించి జనాలకి తెలియజేయాలి అని ఒక చిన్న ప్రయత్నంతో చేసిన సినిమా ఇది. సో సినిమాలు రివ్యూలతో పని లేకుండా ఇది బాగాలేదు, విఎఫ్ఎక్స్ బాగాలేదు, లాగ్ ఉంది, ఇవన్నీ మాటలు పక్కన పెట్టి సింపుల్గా సినిమాకి వెళ్ళి చూసి ఎంజాయ్ చేసి రండి, అంతే. అదొక్కటే మాట చెప్తా. ఇది పవర్ స్టార్ స్టామ్, ఇది ఓజీ కాదు, హరిహర వీరమల్లుకి వచ్చేసింది power star storm. Background music MM Keeravani గారు మళ్ళీ ప్రూవ్ చేశారు one of the top music directors ఎందుకు అని. క్లైమాక్స్ 30 minutes ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేరే హై అన్న, వేరే హై. హరిహర వీరమల్లు ప్రపంచంలోకి తీసుకెళ్ళిపోయింది మమ్మల్ని, అంత బాగుంది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్.